కుండలేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించిన MP, MLA, MLC. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న కుండలేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారిని దర్శించుకునే భక్తులకు MP Harish Mathur, MLA Datla Subbaraju, MLC Rajasekhar కలిసి అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్తీక మాసం నెల రోజుల పాటు స్వామివారిని దర్శించుకునే భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని ఈ కార్యక్రమానికి ఆలయ అధికారులు, స్థానిక నాయకులు ఆధ్వర్యంలో పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని సుదూరాల నుండి కుండలేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాబోయే రోజుల ఆలయాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు వెల్లడించారు.
అన్న సమారాధన స్వీకరిస్తారని మనం చేసుకుంటున్నాం. కార్తీక మాస నెల రోజుల అన్న సమారాధనలో భాగంగా ఈ రోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు గౌరవనీయులు శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు. మరి ఈ రోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్నదాత సుఖీభవ. మరి శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఓం నమః శివాయ.
ప్రధానంగా 6A అంటే 5 లక్షల లోపున్న దేవాలయాలకి ఉండీలు లేదన్న జీవో ఉన్నప్పుడు ఏంటంటే 5 లక్షలు దాటింది కాబట్టి నా దృష్టికి మొన్నే డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు, పంతులు గారు కూడా వచ్చారు. అంటే పూర్వం నుంచి కూడా ఏంటంటే ఈ గుళ్ళో నలుగురు ఐదుగురు భక్తులు వచ్చేవారు, అటువంటిది ప్రసిద్ధిగా అందింది కాబట్టి ఆ దేవాలయాన్ని ఇప్పుడు దాకా ఏదైతే మన బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు పోషించకుండా రావటం, మన చాగంటి కోటేశ్వరరావు వచ్చిన తర్వాత దీనికి మరింత దక్షిణ కాశీ ప్రసిద్ధి చెందడం వల్ల ఇప్పుడు దినదినాభివృద్ధి అవుతుంది కాబట్టి తప్పనిసరిగా డిబ్బీ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. లోకల్లో ఉన్న నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని అందరినీ సంప్రదించి, డిపార్ట్మెంట్ని సంప్రదించి దానికి సరైన న్యాయం అందరికీ జరిగేలాగా మరి ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మరి చోర్స్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆయనకి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళ కుటుంబాన్ని పూర్వం నుంచి స్వామిని ఆస్వాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకుండా తప్పకుండా ప్రభుత్వ లక్ష్యం ఏదైనా దిబ్బీరు కూడా తొందరలో పెట్టిస్తాం.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియపరుచుకున్నాం. ఈ రోజున మనం ప్రతిష్టంగా ముమ్మిడివరం నియోజకవర్గంలోని పాల్తీకుండలేశ్వరం స్వామి దేవస్థానంలోని స్వామివారిని దర్శించుకుంటూ, అలాగే ఈ రోజున ఈ గుడి పక్కన మన నాగు గారు అలాగే విలేకర్ రాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరంలోని కూడా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఇక్కడ ఉన్న భక్తులు వచ్చిన ఈ నెల రోజులు ఇంకా పైన అవుతుంది. ఈ రోజులు అన్ని రోజులు కూడా భక్తులు వస్తున్న వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేస్తూ వాళ్ళు కూడా అన్ని విధాలుగా అందుబాటులో పెడుతూ చాలా సౌకర్యంగా చేయడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మళ్ళీ మరొకసారి కూడా పెట్టారు. దానికి వారందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలోని రేపు రాబోయే పుష్కరాలకు కూడా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మీరు చూస్తున్నారు గతంలోని కుండలేశ్వర స్వామి ఈ దేవస్థానంలోని ఇక్కడ చాలా వరకు ఏ విధంగా
అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవక్షేత్రం కుండలేశ్వర గ్రామంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, అలాగే సోదరులు ఎంపీ గారు హరీష్ మాధుర్ గారి సారథ్యంలో, అలాగే ఏదైతే భాగ్యశ్రీ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వారు ఇతర పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ శైవక్షేత్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇక్కడ వచ్చే భక్తులు ఏ విధమైన ఇబ్బంది పడకుండా, మరి మారుమూల ప్రాంతం కాబట్టి వసతులు కల్పించటం, అలాగే అన్నదానం, ముఖ్యంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడానికి ఏదైతే కార్యరూపం దాల్చడానికి ముఖ్యులైన చవటపల్లి నాగు గారికి, విలేకరు రాజు గారికి, వారికి సహకరిస్తున్న ఇతర భక్తులకు, గ్రామస్తులందరికీ కూడా అభినందిస్తూ, పుణ్యక్షేత్రం శైవక్షేత్రమైన ఈ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి దేవస్థానం గతంలో కూడా పుష్కరాల టైంలో మన శాసనసభ్యులు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలోనే అనేక.